శ్వాసపై ధ్యాసతో యోగాను సాధన చేస్తే ఆసుపత్రులకు వెళ్లనవసరం లేదని జిల్లా కలెక్టర్ ఆనంద్ అన్నారు. ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవ సన్నాహక ఏర్పాట్లలో భాగంగా మంగళవారం నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరిగిన యోగా సాధనలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో డిఎస్ఓ యతిరాజ్, సెట్నాల్ సిఓ నాగేశ్వరరావు, కార్యక్రమ నిర్వాహక ప్రతినిధులు విఘ్నేష్, విజయ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అసతో సద్గమయ, తమ తమసో మా జ్యోతిర్గమయ గమయ. ఓం శాంతి శాంతి శాంతి. నాగేశ్వరరావు గారు, సెట్నల్ సిఇఓ, డిఎస్డిఓ యతిరాజు గారిని యాగ కార్యక్రమం అంతా నిర్వహిస్తున్న విజయ్ కుమార్ గారు, మిత్రమండలి వారిని కూడా జ్యోతి ప్రజ్వలన, నజీర్ బాషా గురూజీ వారిని కూడా పదకొండవ అంతర్జాతీయ.
Starting from the neck, shoulder, waist joint and knee joints. We will do Sanjanana Upasate. Slowly rub your palms. Inhale, delay. One, two, three, four.
Nellore జిల్లాలో ఇంటర్నేషనల్ యోగా డే భాగంగా దానికి కర్టన్ రైసర్ కింద ఈరోజు ఒక మెగా యోగా క్యాంప్ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరుపుకోవడం జరిగింది. ఆ, సో మనకు నెక్స్ట్ మంత్ జూన్ ఇరవై ఒకటో తేదీ International Yoga Day, Honourable Prime Minister గారు మన ఆంధ్ర ఆ, రాష్ట్రంలోనే వైజాగ్లో ఆ, రావడం జరుగుతాయి. సో దానికి భాగంగా జిల్లాలో ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా మ్, యోగా సంబంధించిన awareness activities, mass yoga programs మండల స్థాయిలో, అదేవిధంగా విలేజ్ స్థాయిలో చీఫ్ సెక్రటరీ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. సో దాని భాగంగా ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయిన ముప్పై రోజుల్లో జిల్లాలో మల్టిపుల్ యాక్టివిటీస్, యోగాని అవగాహన కల్పించినట్టు, జనాలకి అవగాహన కల్పించినట్టు, చాలా వరకు పార్టిసిపేషన్ ఉన్నట్టు యాక్టివిటీస్ చేసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ సిబ్బందులందరూ కూడా, గవర్నమెంట్ సిబ్బందులందరూ కూడా ఆ, ప్రతి గ్రామంలో కానీ ప్రతి మండలంలో కానీ కొద్దిగా షెడ్యూల్ ఆఫ్ యాక్టివిటీ ప్రిపేర్ చేసుకొని ఈ యాక్టివిటీ ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను.